అసలు తండ్రి అన్న వ్యక్తిని లేడు. తండ్రిగా మీరు ఎవరిని అనుకోవద్దు. ఏసే తండ్రిగా ఉన్నాడు, ఏసే ముగ్గురుగా ఆయన ప్రవర్తిస్తున్నాడు అని అన్నారు. బైబిల్లో ఎక్కడైనా దీన్ని బలపరిచే ఒక రెఫరెన్స్ ఉందా? లేదు. ఏమంటే ఎక్కడో కొన్ని కొన్ని ఒకటి రెండు మాటలు తీసుకొని వీటిని అర్థం చేసుకోవటానికి మినిమం నాలెడ్జ్ అంటే కనీస జ్ఞానం లేకుండా అపార్థం చేసుకోవటం వీళ్ళు అలవాటుగా చేసుకున్నారు. ఎందుకంటే ఏదో కొత్తదానని చెప్పాలి. తండ్రే కుమారుడు, కుమారుడే పరిశుద్ధాత్ముడు. ఇది భావయుక్తంగా తప్పు, బైబిల్ భావ ప్రకారంగా తప్పు. ఇది రైటా? తప్పు, హండ్రెడ్ పర్సెంట్ తప్పు.
త్రియేక దేవుడు అన్నటువంటి అంశాన్ని గురించి ఆలోచిస్తూ ముగ్గురు దేవుళ్ళు ఉన్నారు అని కొందరు అనుకుంటూ ఉంటారు. ముగ్గురు దేవుళ్ళు ఉన్నారు అని కొందరు అనుకుంటూ ఉంటారు. అలా కాదు. That is not what we are saying. ముగ్గురు వ్యక్తులు ముగ్గురు దేవుళ్ళు అని చెప్తూ ఉంటారు. ముగ్గురు వ్యక్తులు ముగ్గురు దేవుళ్ళు అని చెప్తూ ఉంటారు. No, that is not what we are saying.
తండ్రి యేసొక్కటి కాదు, వారు ఇద్దరు వ్యక్తులుగా వేరు. తండ్రి యేసొక్కటి కాదు, వారు ఇద్దరు వ్యక్తులుగా వేరు. యెహోవా తండ్రి యేసు తన కొడుకే, పరిశుద్ధాత్మ యేసు తమ్ముడే. యెహోవా తండ్రి యేసు తన కొడుకే, పరిశుద్ధాత్మ యేసు తమ్ముడే. కాలములు సమయములు తండ్రి యొద్దే ఉన్నవి, కాలము తెలియని యేసు తండ్రి కట్టే కాదు. ఆ దినము ఆ ఘడియ యేసుకే తెలియదు. తండ్రి కుమార పరిశుద్ధాత్మ ఎవరు మీకు తెలుసా? తండ్రి కుమార పరిశుద్ధాత్మ ఎవరు మీకు తెలుసా?